హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to my channel my saasu kitchen. ఈరోజు నేను రెసిపీ వచ్చేసి మంచి జ్యూసీ జ్యూసీగా చికెన్ fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది అన్నంలోకి, రైస్లోకి, అలాగే డైరెక్ట్గా కూడా తినొచ్చు. చూడండి, నేను వచ్చేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామనండి. అలాగే ఒక టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టేసుకొని దానిలో కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాల, నెక్స్ట్ వచ్చేసి సాజీరా వేసామండి. అలాగే ఒక రెండు చిన్న లవంగాలు, యాలకులు కూడా యాడ్ చేసుకో యాడ్ చేసుకోండి. ఒకవేళ ఓల్ గరం మసాలా ఉంటే అది కూడా యాడ్ చేయండి, లేదంటే ఇవి రెండు వేసినా సరిపోతుందండి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత అవి చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ ఆనియన్స్ దానిలో వేసేయాలండి.
మూత పెట్టండి, మిరపకాయలు చల్లగా.
ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చికెన్ టేస్ట్ అనేది. చూడండి, వీడియోలో చూపించినట్టుగా అవన్నీ కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి ఆనియన్స్. ఇప్పుడు మనము పసుపు వేసుకున్నామండి. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలనండి. మంచిగా అన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఫ్రై కర్రీ కదా, బాగుంటుంది. అలాగే నాన్ వెజ్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. తర్వాత వచ్చేసి మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ వేసేసామండి. కరెక్ట్గా హాఫ్ కేజీ చికెన్ చికెన్ కూడా ఆయిల్లో మంచిగా మిక్స్ అయ్యేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా అంతా కలిసిపోయిందండి. కలుపుకున్న తర్వాత మనము ఏం చేయాలంటే కొంచెం సాల్ట్, అంటే కర్రీకి సరిపడినంత కాకుండా కొంచెం సాల్ట్ వేయాలండి. స్టేజ్లో వేస్తే చికెన్ ముక్కలకి మంచిగా పట్టుకుంటుందండి సాల్ట్ అనేది. చాలా టేస్టీగా ఉంటాయి పీసెస్ మనం తినేటప్పుడు. అలాగే నెక్స్ట్ ఏం వేయాలంటే సాల్ట్ తర్వాత నెక్స్ట్ మీ దగ్గర చికెన్ మసాలా పౌడర్ దొరుకుతుంది కదండి ప్యాకెట్ షాప్లో, అది వేయండి. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే వేయండి, లేకపోతే పర్లేదండి. మీకు వీడియోలో చూపించినట్టుగా ఆ మసాలా ప్యాకెట్ వేసామండి మేము, చికెన్ మసాలా ప్యాకెట్. ఇది వేస్తే టేస్ట్ మంచి డిఫరెంట్ ఉంటుందండి. ఒకవేళ ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఇంట్లో మసాలా వేసుకోవచ్చు, లేదంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేదంటే ప్యాకెట్ కూడా మనకి ఈజీగా షాప్లో దొరుకుతుంది, అదొకటి వేసుకోండి. వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ నుంచి ఎయిట్ మినిట్స్ వరకు చూడాలండి. చూసిన తర్వాత చికెన్లో వాటర్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. దానిలో ఏమి కూడా వాటర్ పోయలేదండి, అవన్నీ కూడా వాటర్ వచ్చేసి చికెన్ కూడా ఆల్మోస్ట్ హాఫ్ వరకు ఉడికిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా మంచిగా అవన్నీ కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఆ వాటర్ కూడా మనకు అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోవాలండి. ఈ స్టేజ్లో మనము వాటర్ని బయటకు వచ్చిన తర్వాత మూత కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ తీసి పెట్టాలి. వాటర్ కొంచెం తగ్గిపోయినాయి చూడండి వీడియోలో చూపించినట్టుగా. తర్వాత ఇప్పుడు మనము స్పైసీకి తగ్గట్టుగా కారపొడి, అలాగే ఉప్పు, అప్పుడు కొంచెం వేసాను కదా, మిగతాది కర్రీకి సరిపడినంత కూడా సాల్ట్ వేసేసుకోవాలండి. వేసేసుకొని మంచిగా ఉప్పు కారం కూడా కర్రీకి మంచిగా పట్టుకునేటట్టు కలుపుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి వేసామండి. ధనియాల పొడి వేసిన తర్వాత కుడక పొడి, కొబ్బరి పౌడర్ అది కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకుంటే మనకి మంచి గ్రేవీ లాగా కర్రీ వస్తుంది. మూడు కూడా వేసి మంచిగా కలుపుకొని ఉప్పు కారం ఇవన్నీ కూడా పీసెస్కి పట్టేటట్లుగా కలుపుకొని మనము లిడ్తో క్లోజ్ చేసేయాలండి. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్. అసలు మొత్తానికి వాటరే యాడ్ చేయొద్దు. అలాగే వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత చూస్తే ఇలా అవుతుందండి చికెను. కొంచెం గ్రేవీ మనం కలుపుకునేటట్టు ఉంచుకొని బంద్ చేసుకోవాలండి. ఇంతేనండి వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.